హలో, అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వము మరి ఏపీ మెగా డిఎస్సికి కేబినెట్ ఆమోదము తెలిపింది. గవర్నమెంట్ ఫామ్ అవ్వడం, మెగా డిఎస్సి మీద ఒక నిర్ణయం తీసుకోవడం, కేబినెట్ ఆమోదం కూడా పొందేయడం కూడా జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులందరూ కూడా మరి మీ యొక్క మరి కలలు నెరవేరబోతున్నాయి. ఇక్కడ చూద్దాం ఒకసారి చూడండి. బ్రేకింగ్ న్యూస్లో ఏపీ మెగా డిఎస్సికి కేబినెట్ ఆమోదము. ఇక్కడ చూస్తున్నాం కదండి, చక్కగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వారు మరి కేబినెట్ మినిస్టర్తో అందరు మంత్రులు కూడా మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క అధ్యక్షతన మరి కేబినెట్ మరి సమావేశం జరిగింది. మొదటి కేబినెట్ మీటింగ్లోనే మెగా డిఎస్సికి ఆమోదం పొందడం చాలా చాలా హర్షించదగినటువంటి అంశంగా మనం భావించాలి. మరి ఎన్నో సంవత్సరాలుగా మీరు కంటున్న కలలు త్వరలోనే సాకారం కాబోతున్నాయి. మిత్రులారా, అస్సలు అలక్ష్యం చేయకండి, ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. చూడండి, ఇక్కడ చాలా చక్కగా బ్రేకింగ్ న్యూస్లో ఏపీ మెగా డిఎస్సికి కేబినెట్ ఆమోదం, మెగా డిఎస్సికి కేబినెట్ ఆమోదం తెలిపింది. డిసెంబరు 10 లోపు 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ ప్రక్రియ మరి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే జూలై 1 నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభము కానుంది. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణ అంటూ రెండు ప్రతిపాదనలు వచ్చాయి. వాటిపై మంత్రివర్గం చర్చించి నిర్ణయం తీసుకోనుంది. ఇక్కడ అభ్యర్థులందరూ కూడా ఏదొచ్చినా సరే మీరు సిద్ధంగా ఉండడమే. 16,347 పోస్టులకి ఆల్రెడీగా కేబినెట్ ఆమోదం పొందేసింది. సంతకాలు చేయడము, మొదటి సంతకం జరిగించేయడము, కేబినెట్లో దాన్ని తీసుకురావడము, మెగా డిఎస్సి మీద మొదటి సంతకంగా మరి పెట్టడము, కేబినెట్ ఆమోదం కూడా పొందేసింది. అంతేకాదు, మరి విద్యాశాఖ మంత్రి అయినటువంటి మరి నారా లోకేష్ గారు కూడా ఈ యొక్క మెగా డిఎస్సి ఫైల్ మీద మొట్టమొదటి సంతకం కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీరు చాలామంది అభ్యర్థులు ఏంటంటే టెట్ పెడతారా లేకపోతే టెట్ కమ్ డిఎస్సి పెడతారా అనేటువంటి చాలామందికి అనుమానాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మరి ఈ కేబినెట్ సమావేశం అయిపోయిన తర్వాత మరొక మంత్రివర్యులు పార్థసారథి గారు విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకి ఆయన సమాధానిస్తూ, ఈ టెట్ పెట్టాలా లేకపోతే టెట్ కమ్ టీఆర్టీ పెట్టాలా, మరి డిఎస్సి పెట్టాలా అనేటువంటి అంశాల్లో మరి అడిగినటువంటి ప్రశ్నలో ఆయన మరి కొంచెం స్పష్టంగా మనకి చెప్పడం జరిగింది. ఏంటంటే మరి టెట్ ఉంటుంది, డిఎస్సికి ముందు టెట్ మరొక అవకాశం ఉంటుంది అనేటువంటి సమాచారం రావడం జరుగుతుంది. కాబట్టి ఎందుకు గవర్నమెంట్ దానికి మరి ఆ ప్రతిపాదనలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉందంటే మరి చాలామంది అభ్యర్థులు టెట్ నిర్వహించాలని కూడా ఆల్రెడీగా మరి వినతి పత్రాలు కూడా మన ఎమ్మెల్సీల ద్వారా ఇవ్వడం జరిగింది. కాబట్టి టెట్ పెట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అది కూడా మనకి మరి 2-3 రోజుల్లో కూడా క్లియర్గా మనకి తెలుస్తుంది. కాబట్టి దీనిని మీరు చాలా జాగ్రత్తగా స్వాగతించి మరి కష్టపడి చాలా ప్లాన్ ప్రకారంగా ప్రణాళికబద్ధంగా ఏకాగ్రతతో, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఇప్పుడు దాకా ఎన్నో సమస్యలు పడ్డారు. ఆ సమస్యలన్నీ కూడా కొంచెం ఓర్చుకొని డిఎస్సిలో కానీ నువ్వు చదివితే మరి స్కూల్ అసిస్టెంట్ కానీ లేకపోతే నువ్వు ఆశించేటువంటి ఎస్జిటి కానీ పోస్ట్ కొడితే నీకు నీ జీవితము ఒక అద్భుతమైనటువంటి ఆహ్లాదకరంగా జీవితం సాగిపోద్ది. మరొకసారి త్వరలో జరగబోయేటువంటి 2024 మెగా డిఎస్సిలో మరి ఏమేం పోస్టులు ఉన్నాయి కూడా మరొకసారి ఇక్కడ మీరు గమనించండి. మెగా డిఎస్సి పోస్టుల వివరాలు తాజాగా వచ్చేటువంటి మెగా dsc నోటిఫికేషన్ ప్రకారం మొత్తం 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారు. కాబట్టి ఈ పోస్టుల కోసం ఈరోజు కేబినెట్ కూడా ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటి 6,371, స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏ 7,725, అలాగే టీజీటీ 1,781, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అంటే పీజీటీలు అంటాం 286, ప్రిన్సిపాళ్ళు 52 పోస్టులు, మరి వ్యాయామ ఉపాధ్యాయులు అంటే పీఈటీలు 132 ఉద్యోగాలతో మరి అద్భుతమైనటువంటి మెగా డిఎస్సిని వారు విడుదల చేయడం జరిగింది. ఈ డిఎస్సి పోస్టులు ఎప్పటి నుంచి దీని ప్రక్రియ ప్రారంభమవుతుందంటే రేపు జూలై 1 నుంచే ప్రారంభమై డిసెంబర్ 10వ లోపు ఈ యొక్క 16,347 పోస్టుల్ని భర్తీ చేయాలని కేబినెట్ తీర్మానం అండి. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు జరుగుతుందో, జరుగుతుందా జరగదా, ఏమి అనుమానాలు అవసరం లేదు. అనుమానాలు ఏంటంటే నా ప్రిపరేషన్ సరిగా ఉందా, నేను చేసే ప్రిపరేషన్ సరిపోద్దా, కాబట్టి కోచింగ్కి వెళ్ళాలా లేకపోతే ఇంటికాడ నుండి చదవాలా, ఏ పుస్తకాలు చదవాలి, ఏ మెటీరియల్ చదవాలి, ఇది మీకు ఒక అనుమానం. కాబట్టి డిఎస్సి జరగడం ఖాయము, పోస్టులు కూడా ఇచ్చేయడం ఖాయము. అందులో నీ కలను నెరవేర్చుకోవడమే ఒక ప్రధానమైనటువంటి ఆశయంగా ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. కాబట్టి విడిచిపెట్టకండి, ఈ అవకాశం మళ్ళీ రాదు.
కాబట్టి మీకున్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఈ 16,347 పోస్టులు ఒక పోస్టు నాదే అని ముందుకు సాగాలని మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ సిలబస్ మీద కూడా నేను ఎస్జిటి వారికి, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ మరి తెలుగు వారికి కూడా నేను ఏ ఏ చాప్టర్లు ఎలా చదవాలి, ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వచ్చాయనేది కూడా పక్కాగా ఒక వీడియో ముందు చేసి పెట్టాను. కాబట్టి అది అందరూ చూడండి. SA TELUGU వారికి మరి ముఖ్యంగా చెప్తున్నాను, మీకు పేపర్ ఎలాగుంటుందో, ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయనేది క్లియర్గా ఇచ్చాను. ఇక త్వరలో మీకోసం SA TELUGU వారి కోసం current affairs, GK current affairs, perspective education, psychology, Telugu methodology, Telugu content మీద త్వరలో మరి గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహిస్తున్నాను. ఇప్పటికే మరి చాలా టెస్టులు మరి చిందాడ చిన్నోడు అనే యాప్లో కూడా మరి నిర్వహిస్తున్నాను. ఖచ్చితంగా నేను నిర్వహించేటువంటి టెస్టులు కానీ మీరు రాయగలిగితే ఒక ప్రామాణికమైన టెస్టులు డిఎస్సిలో ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి మరి నా అనుభవంతో కూడినటువంటి టెస్టులు మీకు ఏర్పాటు చేయబోతున్నాను. కాబట్టి మీరు ఎంత ప్రిపరేషన్ చేస్తారో చెయ్యండి. కాబట్టి విడిచిపెట్టకండి. మీరందరూ మంచి భవిష్యత్తు 2025వ సంవత్సరంలో మీరు ఉద్యోగాలు చేరతారు. కాబట్టి పోస్టులు ఎప్పుడు చేరతారు, ఏ ఏ సంవత్సరంలో ఏ నెలలో పోస్టులు చేరతారంటే ఖచ్చితంగా మీరు 2025లో చేరడం ఖాయము. అది జనవరా, ఫిబ్రవరా, లేకపోతే నూతన అకాడమిక్ అనేది ఖచ్చితంగా నూతన అకాడమిక్ ముందే మీరు అందరూ కూడా ఉద్యోగాలు జాయిన్ అవుతారు. అంటే నూతన అకాడమిక్ అంటే ఇయర్ అంటే జూన్ ముందే. కాబట్టి జూన్ ముందు లోపే మీరందరూ కూడా ఉద్యోగాలకి మరి జాయిన్ అవుతారు. కాబట్టి దృఢ నిశ్చయంతో ధైర్యం కోల్పోకండి. ఇప్పుడు దాకా చదివిందే రివిజన్ చేయండి. ఎవరినో చూసి మీరు భయపడకండి. మీ ప్రయత్నం మానకండి, ముందుకు సాగండి, విజయం సాధించండి. ఆల్ the best మీ అందరికీ. Thank you very much. Me Chindada Chinnodu.